ప్రాణం ఉన్నంత వరకు మంచిర్యాల నియోజకవర్గ ప్రజల కోసమే బ్రతుకుతానని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ భూముల్లో ఇల్లు నిర్మించుకున్న వ్యక్తులకు గత ప్రభుత్వంలోనే నోటీసులు ఇచ్చారని, అయినా స్థానిక మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు ప్రోత్సాహంతో అక్రమ కట్టడాలు కట్టారని, వారికి అండగా ఉన్నారని అన్నారు. మంచిర్యాల, నస్పూర్ మున్సిపాలిటీలలో ప్రభుత్వ భూముల్లో కట్టడాలు చేపట్టిన వారికి ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా కానీ స్పందించలేదని, అందుకే వారికి నచ్చజెప్పినా ఎటువంటి స్పందన లేదని, దీనివల్లే మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఆ అక్రమ నిర్మాణాలను కూల్చివేశారని అన్నారు. నస్పూర్ మున్సిపాలిటీలోని టీబీజీకేఎస్ కార్మిక సంఘం నాయకుడు అన్నయ్యకు సంబంధించిన అక్రమ నిర్మాణాన్ని కూల్చివేసిన ఘటనలో ఎటువంటి రాజకీయ దురుద్దేశం లేదని అన్నారు. అయితే అన్నయ్యకు నలభై బై రెండు అనే సర్వే నెంబర్లో భూమి ఉంటే నలభై రెండు సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టాడని, అందుకే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తహసీల్దార్ అన్నయ్యకు నోటీసులు జారీ చేశారని, తన ఇంటి రిజిస్ట్రేషన్ను రద్దు చేయాలని తహసీల్దార్ చెప్పారని, అయినా స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు ప్రోత్సాహంతో అక్రమంగా ఐదంతస్తుల భవనాన్ని నిర్మించారని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రభుత్వ భూముల్లో అక్రమంగా చేపట్టే నిర్మాణాలను త్వరలోనే పూర్తిగా కూల్చివేస్తామని అన్నారు. దీంట్లో పేదవారు ఎవరైనా ఉంటే వారికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి యాభై ఆరు జీవో కింద గుంటలోపు భూమి రిజిస్ట్రేషన్ చేయించి ఇస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో గంజాయి, మాదక ద్రవ్యాల ఉపయోగాన్ని తగ్గించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని, రాత్రి వేళలో యువత మద్యం సేవించి రోడ్లపై తిరగరాదని, అలాంటిది ఏమైనా చేస్తే వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు తనయుడు విజితరావు ఆధ్వర్యంలో తనను హత్య చేయించడానికి కర్నూలు ప్రాంతం నుండి కొంతమంది కిరాయి హంతకులను తీసుకొచ్చారని అన్నారు. కానీ ప్రజల ఆశీర్వాదంతో లక్షకు పైగా ఓట్లతో తనను గెలిపించిన ప్రజలు తన ప్రాణాన్ని కాపాడారని అన్నారు. జిల్లా కేంద్రంలోని మాతా శిశు ఆసుపత్రి ఐబీలో ఏర్పాటు చేస్తానని ఎన్నికల ముందు హామీ ఇచ్చానని, దానికి సంబంధించిన మున్సిపల్ వారి అనుమతి తీసుకున్నామని, త్వరలోనే అక్కడ నిర్మాణంలో ఉన్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను కూల్చేసి నవంబర్ కల్లా మాతా శిశు ఆసుపత్రి నిర్మాణ పనులు చేపడతామని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు వారికి ఏ సమస్య వచ్చినా తనకు ఎప్పుడైనా తెలియజేయవచ్చని, ఇరవై నాలుగు గంటల్లోగా ఆ సమస్యను పరిష్కరిస్తానని నియోజకవర్గ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పట్టించుకోను. ఖచ్చితంగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు ఏ రకమైన అరాచకానికి, ఏ రకమైన అనార్కిజానికి తావు లేకుండా ప్రశాంతంగా మంచిర్యాల నియోజకవర్గం ఉండాలని కూడా నా కోరిక. దాని దాని ఆ ప్రస్థానంలోనే చేసుకుంటూ పోతాను తప్ప ఇంకా ఏరే ఆలోచన లేదు. దాంట్లో భాగంగానే నిన్న గౌరవ మాజీ శాసనసభ్యులు, ఇరవై సంవత్సరాల శాసనసభ్యులు వారు ఒక మాట చెప్పారు, నోటీసులు ఇవ్వలేదన్నది. నోటీసులు ఇవ్వకుండా కూలగొట్టినది. వారి మీద ఒకటే ప్రశ్న అడుగుతాను, ప్రభుత్వ భూములల్లో కట్టిన బంగ్లాలు రోడ్లు కబ్జా చేసి ఇల్లు కట్టినాయి, ఇవన్నిటి మీరు సమర్థిస్తున్నట్టే అని నిన్నటి ప్రెస్ మీట్ కానీ, పోయినసారి ఐబీ మన అదే మన ఫ్లైఓవర్ మీద అడ్డమనుడు కానీ ఇవన్నీ అర్థమవుతుంది, వాళ్ళందరినీ సమర్థిస్తున్నారు. దానికి సంబంధించి చెప్తాను అనమాట. నోటీసులు ఇవ్వలేదని చెప్పాను. ఇది ఎంఆర్ఓ రిపోర్ట్ మొన్న ఇచ్చిండు ట్వంటీ సిక్స్టీన్ సెవెన్ నాడు. దాంట్లో దీనిలో ఒకటే చెప్తాను నేను, ట్వంటీ వన్ రిపోర్ట్ అని చెప్పారు. ఇవాళ నేను ట్వంటీ వన్లో నేను లేను అధికారంలో, మా ప్రభుత్వం లేదు, వాళ్ళ ప్రభుత్వం అధికారం ఉన్నది, వాళ్ళ అధికారుల అధికారం ఉన్నారు, వాళ్ళ ఎంఆర్ఓ ఇచ్చిన రిపోర్టు. జిల్లా మొత్తం ఒక్కటైనాడు, నేను ఒక్కట్లాడిన కొన్ని పెద్ద పెద్ద తలవాడి నాయకులతోటి, వీళ్ళంతా పోరా పోరా పిల్ల చిన్న పిల్లలు. ఇక దివాకర్ రావు ఎంత సైజు ఏ సైజు మీకు తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఇక ఆయన ఇంటికి మొన్న కేసీఆర్ వచ్చినప్పుడు కూడా పాపం ఆయనతోటి పెద్ద ఆయన ఆయనతో కూడా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కొట్ట ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఉంచు అని చెప్పించిందంటే మరి ఈయన ఎంత గొప్పడో నాకు ఇప్పటిదాకా తెలియదు. ఎందుకు చెప్తానంటే ఒక రెండు మూడు ప్రశ్నలు నేను అడుగుతాను. ఇప్పుడు వీళ్ళందరినీ మీరు సమర్థిస్తున్నారు కదా, ఇప్పుడు వీళ్ళందరూ నీ దగ్గర పనిచేసారు. హరినాయకు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కూడా నీ దగ్గరనే పనిచేసాడు. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా కొన్ని టీఆర్ఎస్ కొన్ని బీజేపీ ఓట్లు ఇచ్చినారు. మిగతా వాళ్ళందరూ పనిచేసారు. ఇప్పుడు చెప్పిన పేర్లు అన్నయ్య కానీ, బేరు సత్యనారాయణ కానీ, ముత్సత్య కానీ వీళ్ళందరూ నీకే పనిచేసి, ఇక్కడ వాళ్ళు కూడా నీకే పనిచేసాను. మరి నువ్వు నన్ను రౌడీగుండా అన్నావు, నువ్వు చేసింది ఏంటో ఒక్కసారి అడుగుతున్నా చెప్పండి. వీళ్ళందరూ నీ వాళ్ళని మన ఏది బేరు సత్యనారాయణ నాడు రోడ్డు మీద పడ్డపడ్డావు, ఫ్లైఓవర్ మీద అడ్డం పన్నావు, అయ్యా కొడుకులు ఇద్దరు. మొన్న ప్రెస్ మీట్ పెట్టాము, నోటీసులు నోటీస్ ఇచ్చిన కాగితాలని రెండు వేల ఇరవై ఒకటిలో అయింది, దానికి మీరు జవాబు చెప్పండి. పెద్దలు మీరు బాగా ఇరవై సంవత్సరాల ఎమ్మెల్యేగా, ఐదు సంవత్సరాలు ఓడిపోయినాక మాజీ ఎమ్మెల్యేగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నది. ఇక మళ్ళీ మీకు కుర్చీ గిర్చి మర్చిపోండి. మేము కాకపోతే మీ మీద చాలా ఉన్నాయి చేయాలంటే, కానీ ఒక్కసారి చేస్తే ఇబ్బందిగా మెల్లమెల్లగా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఒకటి తర్వాత అని తీస్తున్నా తమరి మీద కూడా. ఇక మిగిలింది ఒక పక్క బీజేపీ వాళ్ళు, ఒక పక్క టీఆర్ఎస్. వీళ్ళందరూ ఇలా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇవాళ వీళ్ళు చేసిన పనులకు ప్రజలు సమర్థిస్తే చెప్పండి, నేను అన్ని సపరేట్గా మూసుకొని కూర్చుంటా. లేదు మీకు న్యాయం కావాలంటే తప్పు నేను చేసే తప్పారట చెప్పండి. ఖచ్చితంగా ఇట్లా చాలామంది ఎవరు విడిచిపెట్టలేదు, ఒక్క బాధ్యత కూడా నష్టం జరగకుండా తీసి ఇవాళ చెప్తాను. ఈ సమావేశంలో మీకు ధైర్యంగా చెప్తున్నా, ఎవరెవరు ఈ చెప్పిన నాయకులు ఇంకా వేరే టీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు ఎవరన్నా భీము మీ భూములు అక్రమంగా కబ్జా చేస్తే ధైర్యంగా ఓన్లీ మీ భూములలోకి ఏదైనా ఉంటే నేనున్నా, ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి. మీకు అన్ని రకాల వ్యవస్థ పోలీస్ సపోర్ట్ చేస్తారు, రివాల్ రెవెన్యూలు సపోర్ట్ చేస్తారు. మీ భూములు మీరు చేసుకోండి. దౌర్జన్యంగా తీసుకున్నాయి దొంగ కాయలు చూసినాయి మీ భూములకు మీరు వెళ్ళిపోండి. దీని లాభే ప్రసక్తి లేదు, దేంతో దూరం నేను వస్తా చేస్తాను. ఇక మిగిలింది బీజేపీ అభ్యర్థి ఆయనకు ఐదేళ్ళ నుంచి కంపెనీ అమ్ముకున్నాడు, వేరే పని లేదు. మా కంపెనీ అమ్ముకున్నాడు కాబట్టి ఆ కంపెనీ అమ్ముకున్నాక ఐదేళ్ళ దాకా ఇంకేం అటువంటి కంపెనీ పెట్టద్దు కాబట్టి ఏం పని లేక బీజేపీ ఆర్ఎస్ఎస్ మొదటి నుంచి ఉన్నాడు, జాయిన్ అయ్యి ఇటు వచ్చి ఈడతో పెట్టాడు. మాట్లాడితే నేను సత్యహరిశ్చంద్రుడు ఛాతీ కొట్టుకుంటే మొత్తం చెప్తే ఊగిపోతారు. సత్యహరిశ్చంద్రుడు తమ్ముడే ఈయన. ఇక చెప్తాను పట్టండి, రౌడీ గుండా అని మాట్లాడేటోడు ఎన్నికల కన్నా ముందు నేను చెప్పినా కాబట్టి నేను బతికిపోయాను ఇవాళ, లేకపోతే సుపారిచ్చి తీసుకొచ్చాను. పల్నాడు నుంచి ఒక్కరిని, గుంటూరు పట్టణం నుంచి ఒక్కరిని, కర్నూలు నుంచి ఒకరిని, ముగ్గురిని తెచ్చి ఇప్పుడు ఏదైతే క్యాంప్ ఆఫీస్ ఉందో క్యాంప్ ఆఫీస్లో నలభై ఏడు రోజులు ఇచ్చాను. నేను ఎట్లా దొరుకుతాను, ఏం దొరుకుతానో చూసుకుంటూ కూర్చున్నాను. కోటి రూపాయలు సుపారీ ఇచ్చాను. తీసుకొచ్చి ఎప్పుడైతే నాకు తెలిసింది నేను ఎంక్వైరీ చేస్తున్నాను తెలియగానే వాళ్ళ అందులోకి వెళ్ళి ఈ అమ్మగారు లాడ్జ్లోకి షిఫ్ట్ చేశాను. వీళ్ళ లాడ్జ్లకే షిఫ్ట్ చేసిన వీళ్ళ లాడ్జ్లోకి ఏడెనిమిది రోజులు ఉన్నారు. ఇక ఫైనల్గా మొత్తం నా రికార్డ్ అంతా వచ్చింది, ఆధార్ కార్డు డీటెయిల్స్ అని దొరికినాయి, వాళ్ళ పేర్లు అని దొరికినాయి అని తెలిసి ప్రెస్ మీట్ పెడతానని తెలిస్తేనే ధనధన మొన్నటిదాకా ఎవడైతే రాకేష్ జిమ్ ఉండే కదా వాడు వేరే కార్లో తీసుకొని పోయి వాళ్ళకి ఎక్కించుకొని ఇట్లా గోదావరి నుంచి పోతే చెక్ పోస్ట్లో నెంబర్ పడితే తెలుస్తా అని చెప్పి ఇట్లా పోయి రాయపట్నం నుంచి వెళ్ళి గూడెం నుంచి సీదా మన జగిత్యాల నుంచి వెళ్ళి అట్లా తీసుకుపోయి వాళ్ళని వాపసు పంపించి వచ్చాడు. వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అక్కడ అక్కడ డీజీ గారితో మాట్లాడినా వాళ్ళని ట్యాగ్ చేస్తున్నాం, వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు. అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా తెప్పిస్తాం. వాళ్ళతోటి తెప్పించి ఏమేమి జరిగింది వాళ్ళతోటే పోలీసు వాళ్ళు ఒకసారి వాళ్ళు చూసుకున్న తర్వాత అన్నీ బయటకు చెప్తారు.